ఈ విశ్వనాటక వేదికపై నడిచే ప్రతి ప్రాణికి అదృశ్యంగా చేతి పట్టి నడిపే ఒకే ఒక శక్తి ఉంది. అదే కర్మ. ఆ కర్మకు కళ్ళున్న న్యాయం, ఆ న్యాయానికి స్వరూపం, కాలానికి శాసనం వేసే దేవుడు శనిదేవుడు. సూర్యుడి కుమారుడైనా కాంతి ఆడంబరాలు లేనివాడు, సుఖాల మత్తు ఎరుగనివాడు, నిశ్శబ్దమే తన అలంకారం. బాల్యంలోనే బంగారు మేడల కన్నా బూడిద నేలపై తపస్సే గొప్పదని తెలుసుకున్నవాడు. సత్యం ఒక చేయి, న్యాయం మరో చేయి, ఆ రెండింటిని హృదయంలో పెట్టుకుని జీవితాన్ని నడిపిన యోగి. ఆ తపస్సుకు మెచ్చి బ్రహ్మ ఇచ్చిన వరం ప్రతి జీవికి తన కర్మల ప్రకారమే ఫలితం ఇవ్వు అని. అప్పటి నుంచే శని అయ్యాడు కర్మఫలదాత. కానీ మనిషి అతని పేరే వింటే వణికిపోతాడు. సాడే సాతి అంటాడు, దోషం అంటాడు. అయ్యో మనిషి, శని నిన్ను భయపెట్టడు, నీ చేతులే నీ జీవితాన్ని ఇందే భయపెడతాయి. మంచి చేసిన వాడికి అతడు ఆశీర్వాదం, చెడును చేసిన వాడికి అతడు అద్దం.
ఒకనాడు నారదుడు అడిగాడు, ప్రభు, న్యాయమే నీ ఊపిరి అయినా లోకం నిన్నెందుకు భయపడుతోంది? శని నవ్వాడు.
కాలంలా నిశ్శబ్దంగా అన్నాడు, నారదా,
నేను భయంకరం కాదు, వాళ్ళ తప్పులే వాళ్లకు రాత్రిళ్ళు నిద్ర ఇవ్వడం లేదు.
ఈ మాటలకు సాక్ష్యం విక్రమార్కుడి చరిత్ర. కష్టాలు కమ్ముకున్నా ధర్మాన్ని వదలని రాజు చివరికి
శనిదేవుడే ప్రత్యక్షమై విజయం అతని పాదాల వద్ద పెట్టాడు. గర్వంతో తలెత్తిన రావణుడిని కూడా కాలపు కర్రతో నేల చూపించింది.
నీ కర్మ న్యాయమే నీ లోకంలో.
రాజైనా పేదవాడైనా పండితుడైనా మూర్ఖుడైనా కర్మ నుంచి తప్పించుకునే గాని
కానీ భయపడవద్దు.
నిజాయితీ నీ ఆయుధం అయితే,
హింసలేని
మనసే నీ మార్గం అయితే, శనిదేవుడే నీ కాపలాదారు. అందుకో శనిని భయంతో కాదు, కళ్ళీటి భక్తితో కాదు, బాధ్యతతో చూడాలి. జీవితం సరిగా నడిచిన రోజు శని శిక్షకుడు కాదు, మనను సరైన దారిలో నడిపించే గంభీరమైన గురువు అవుతాడు.